టికెట్ దొరక్క టికెట్కి ఎన్ని తిప్పలు పడినాము. నైట్ నిద్ర మేలుకొని నిన్న నైట్ ప్రీమియర్ షో హనుమాన్ ఉంటే చూసి కూడా వచ్చి సినిమాకి వచ్చినాం. కానీ ఇప్పుడు ఇంత డిసప్పాయింట్ అయింది. ఫస్ట్ హాఫ్ మొత్తం కుర్చీ మడత పెట్టినట్టు పండబెట్టేసిండు ఫ్యాన్స్ అయితే. సెకండ్ హాఫ్ మాత్రం మదర్ సెంటిమెంట్తో వెళ్ళిపోయింది. ఎందుకంటే సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా సాటిస్ఫై అయినాను, కానీ ఫస్ట్ హాఫ్ అయితే డిసప్పాయింట్ అనిపించింది అన్న. ఏమన్నా అనుకోని కానీ ఎవరన్నా కానీ నాకైతే అదే అనిపించింది. ఏంది అసలు ఎంజాయ్ చేయలేకపోయినాము.
ఎందుకోసం అనుకోవచ్చు మరి ఇలా?
చెప్తా చూడు, మాటల మాంత్రిక త్రివిక్రమ్ ఎందుకు అత్తారింటికి దారేది, అల వైకుంఠపురం రెండు రీమేక్ తీసినాడయ్యా. ఎందుకు ఇట చేసినాడు? ఇంత హై ఎక్స్పెక్ట్, మామూలు హై ఎక్స్పెక్టేషన్స్ కాదు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల మాకు అలా అనిపించిందేమో నాకు తెలియదు. కానీ కాకపోతే ఇంత హైప్ ఉన్నది మంచి తీసింటే అమ్మాయి ఒక్క రేంజ్ అట్టే దడలు ఆడిపోతారు mahesh babu.
అజ్ఞాతవాసి కూడా కనిపిస్తుందంట.
ఎందుకంటే
అజ్ఞాతవాసి కూడా ఇలా కనిపిస్తుంది అక్కడ. అజ్ఞాతవాసి 2.
అజ్ఞాతవాసి అవి ఏమో తెలియదు, నాకు అనిపించింది మాత్రం ఆ రెండు అయితే మిక్స్ అయిపోయినాయి. ఇంకో సర్లే నీకోరు ఫైట్ సీన్ కూడా వచ్చి సింక్ అవుతుంది దాసు అనేది కొద్దిగా రౌడీ షటర్ కట్టు పోయినప్పుడు అది అనిపిస్తుంది. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం మదర్ సెంటిమెంట్ బాగుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్ని ప్రేమ కన్నా తల్లి ప్రేమ గొప్పదంటారుగా, ఆ విషయంలో అయితే కొద్దిగా బాగా చేసింది. ఆ సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ మొత్తం స్లో ఉంది లాగా అనిపిస్తుంది. పండుకుంటారు ఇంకా కొందరు ఎవరన్నా అనుకుంటే, అంటే కొందరికి నచ్చవచ్చు, ఫ్యాన్స్ వాళ్ళకి నచ్చవచ్చు, నేను కాదను. సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా మదర్ సెంటిమెంట్తో ఆడ వెళ్ళిపోతాయి. కర్త కర్మకియ ప్రకాష్ రాజు, sree leela ను అయితే బాగానే యూజ్ చేసిండు. meenakshi chaudary అయితే దిష్టి బొమ్మ లాగానే ఉంది ఆమె, ఏంటికి అసలుకి ఒక దిష్టి బొమ్మనే. ఇంకా ఇంకోటి వెన్నెల కిషోరు, మన mahesh babu, వీళ్ళ మధ్యలో కొద్ది కామెడీ సీన్స్ కొన్ని బాగుంటాయి ఫస్ట్లో, మళ్ళీ తర్వాత కొన్ని వర్కౌట్ కావు. ఇంకా అదే ఇంకా
సినిమాకి మైనస్ అంటే ఏం చెప్తారు? ఎందుకోసం మైనస్ అయిందంటారు?
సినిమాకి మైనస్ అంటే బోరింగ్ ఉంది ఫస్ట్ హాఫ్, అదొకటి ఎందుకు అట్లా చేసిండో నాకు ఇప్పుడు కూడా అర్థమవుతలేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.